ప్రార్థనా సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి ధ్యానము కొరకు మత్తయి సువార్తలో నుండి 6వ అధ్యాయం నుండి 16వ వచనము మరొక్కసారి చదువుకుందాం. మీరు ఉపవాసము చేయునప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి, తాము ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనబడవలనని వారు తమ ముఖములను వికారము చేసుకొందురు. వారు తమ ఫలము పొందియున్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లేఖన భాగములో యేసు ప్రభువారు తెలియజేస్తున్నటువంటి మాట ఉపవాస ప్రార్థన గూర్చి. అంటే ఉపవాసము చేయుట అనేది భక్తి జీవితానికి అవసరం. ఎందుకు అంటే ఎన్నోసార్లు మన భక్తి జీవితానికి శరీరము రకరకాల శోధనలకు గురి చేస్తూ భక్తిలో, పరిశుద్ధతలో, పవిత్రతలో ముందుకు సాగనీయకుండా బలహీనపరుస్తూ ఉంటుంది. అందుచేత శరీరమును మనము నలగగొట్టుకునే ప్రక్రియ మనం చేయవలసిన వారమై ఉన్నాం కాబట్టి, అంటే శరీరం యొక్క కోరికలు, శరీరం యొక్క ఈ అవసరాలు అన్నిటినీ కూడా మనము ఉపేక్షించుకొని శరీరము మన భక్తి జీవితానికి అనుకూలపరుచుకునే రీతిగా మనం చేయవలసినటువంటి భక్తి సాధనకు ఉపవాసము ముఖ్యమైనది, సహాయకరమైనది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయంలోనికి వెళితే పౌలు భక్తుడు చెప్పుకుంటున్న మాట 27వ వచనం, గాలిని కొట్టినట్టు నేను పోట్లాడుట లేదు, కానీ ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తరువాత నేనే భ్రష్టుడనైపోదునేమో అని నా శరీరమును నలగొట్టి దాన్ని లోబరుచుకొనుచున్నాను. భక్తి జీవితానికి అవసరమని చెప్పుకుంటున్నాం కదా, దాన్నే ఇక్కడ పౌలు భక్తుడు తెలియజేస్తున్నారు. నా శరీరమును నలగగొట్టి. నలగొట్టడం అంటే ఏంటి? తన ఇష్టాలను, తన అక్కర్లను మనం నిర్లక్ష్యం చేయటం.
నిద్ర అవసరం, తిండి అవసరం, ఈ సుఖాలు అనేది అవసరం. ఇవన్నీ కూడా శరీరానికి అలవాటు చేసే కొలది కూడా భక్తి జీవితంలో వెనకబడటం, శోధనలకు గురై బలహీనపడటం, పరిశుద్ధతను కాపాడుకోలేకపోవటం జరుగుతుంది. కాబట్టి భక్తి జీవితము అనేది పరిశుద్ధముగా పవిత్రముగా ముందుకు సాగుటలో శరీరమును కూడా మనము నలగొట్టుకునే సాధన చేయాలి. అది ఉపవాసము ద్వారా చేయటానికి ఒక అవకాశం. ఉపవాసము ఉన్నంత మాత్రాన భక్తి అంటే అన్ని విషయాల్లో పరిశుద్ధంగా వెళ్ళిపోతారని ప్రశ్నించేవారు కూడా ఉండొచ్చు, తప్పులేదు. కానీ ఇదొక సహాయకరము గనుకనే భక్తులు ఉపవాసము చేయుట ద్వారా వారి భక్తి జీవితాన్ని కాపాడుకోగలిగారు గనక, మనకు మాదిరి భక్తులే గనక మనము భక్తి జీవితంలో దేవునికి ఇష్టమైన భక్తుల్లాగా జీవించటానికి పౌలు భక్తుడు చెప్పినటువంటి విషయాన్ని మనం గ్రహించాలి, గమనించాలి. విమర్శన చేయటం ఎవరికైనా చేతనవుతుంది కానీ సాధించటం అందరికీ చేతన కాదు, అందరికీ చేత కాదు. విమర్శలు చేయటం చేతనవుతుంది, నోటితో అనేయటం పెద్ద కష్టమే ఉందండి. కానీ అలా అనుభవంలోనికి తెచ్చుకోవటం అందరికీ చేత కాదు, దేవుని కృప ఉండాలి. కనుక మరొకసారి ఒక మాట మీతో పంచుకోవటానికి ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. ఉపవాసములు అలవాటు చేసుకోవాలి. ఉపవాసం అనేది చాలా నిష్ఠతో కూడుకున్నటువంటి ఒక భక్తి లక్షణం. ఉపవాసము ద్వారా మనము దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు నీ ఆత్మకుండే ఆకలి ఏంటో నీకు అర్థమవుతుంది. ఉపవాసంలో ఉన్న శక్తి అటువంటిది, ఉపవాసం ద్వారా కలిగే బలం అటువంటిది. అంతరంగ పురుషుడు బలవంతుడవుతూ ఉండగా దేవుని లేఖనాధారములతో అనగా వాక్య ధ్యానముతో వాగ్దానం స్వతంత్రించుకుంటూ ఉపవాస ప్రార్థనలో కన్నీరు కారుస్తున్న పరిశుద్ధాత్మ దేవుణ్ణి అభిషేకం కుమ్మరించి మనల్ని అభిషేకించి బలపరచుటలో మనము దైవశక్తి ప్రభావాన్ని పొందగలుగుతాం. అప్పుడు శరీరానికి అవసరమైన అవసరతలు ఉన్నాయి కదా, తిండి, నిద్ర, సుఖము, ఇలాంటి ఘనతలు ఏంటి, రకరకమైనటువంటి అవసరతలు, మెప్పులు, ఇవన్నిటినీ కూడా నిర్లక్ష్యం చేయగలుగుతాం. మెప్పేటి, ఘనతలేటి, సుఖాలేటి, తిండి ఏంటి, ఇవన్నీ ఎందుకండి అంటే అసలు భక్తి ఎందుకు చేస్తున్నామో ఆ ఫలం కోసం. ఎందుకు చేస్తున్నాం అనేది ప్రతి ఒక్కరికి తెలుసు, నేను చెప్పనవసరం లేదు. దానికోసం అన్నమాట, అది పొందటం కోసం. ఇది ఎవరైనా ఏ స్థితిలో ఉన్నవారైనా ఎటువంటి వారైనా చేసి ఆ ఆశీర్వాదాలు పొందుతారు. మనం కూడా ఈ మాటలు వింటున్నవారు నాకు కష్టమండి నేను చేయలేనంటే అందరికీ కష్టమే, అందరికీ అలవాటు కాదు. భక్తిలోకి వచ్చింది అనగా రక్షణ పొందిన తర్వాత దైవభక్తి జీవితంలో ముందుకు సాగుతూ ఉండగా అలవాటు చేసుకుంటూ సాధన చేస్తూ అలాగ మన విశ్వాసాన్ని కాపాడుకోవాలి. కనుక ఈ సందేశం వింటున్న వారు ఆలోచించండి. కొంతమంది విమర్శిస్తుంటారు, ఉపవాసం చేస్తేనే దేవుడు నడిపిస్తాడా అని. ఏమండి, ఇవన్నీ ఇందాక చెప్పాను కదా, విమర్శ ఈజీయే కానీ చేయటం కష్టం. అంటే ఆ అనుభవం రావటం అందరికీ చేత కాదు. కాబట్టి ఈ మాటలు వింటున్నవారు దేవుడు మిమ్మలను ప్రేరేపిస్తే, బైబుల్ చెప్పబడిన అంటే బైబుల్లో దేవుడు తెలియజేసిన మాటలను మీరు గ్రహిస్తే అలవాటు చేసుకోండి. కనీసం వారంకి ఒక రోజు, లేకపోతే మీ ఇష్టం, నెలకు ఒక రోజు, ఏదో ఒకటి. ఇలాగే ఉండాలి, ఇలా చేయాలని ఇక్కడ డిమాండ్ కాదు. ఎలా ఉంటే మంచిది అనేది ప్రభు చెప్పారు. ఉంటారా ఉండరా అనేది ఎవరిష్టం వారిది. అందరూ ఉండాలని కాదు, ఎవరిష్టం వారిది. కానీ ఉండుట అనే ఒక నియమం అయితే భక్తి జీవితానికి అవసరం అనేది మనకు తెలియజేస్తూ ఈ మాటలు చెప్పబడుతున్నాయి. శరీరము నలగొట్టుకోవటానికి ఏమండి. కాబట్టి ఈ మాటలు ప్రతివారు కూడా ప్రేమతో స్వీకరిస్తారని, గ్రహిస్తారని నేను తెలియజేస్తున్నాను. ఉపవాసము శరీర కోరికలు త్యజించుటకు, అంటే శరీరానికి అవసరమైన వాటిని నిర్లక్ష్యం చేయటం, అంటే ఉపేక్షించటం. ఎన్నో అపేక్షలు ఉంటాయి శరీరాన్ని, కానీ అవన్నీ నిర్లక్ష్యం చేయటం, ఉపేక్షించి దేవభక్తి సాధనలో మనం ముందుకు సాగలిగితే భక్తి యొక్క ఫలం ఏంటో, దేని కొరకైతే మనం భక్తి చేస్తున్నామో, బ్రతుకుతున్నామో, దేవుడే దాన్ని మనకు అనుగ్రహిస్తాడు. కనుక ఉపవాసం చేయటం అలవాటు చేసుకుందాం. ఏమంటే అది మన ఇష్టం, వారానికి ఒకసారా, లేకపోతే నెలకు ఒకసారా, సంవత్సరానికి ఒకసారా, ఎలాగా నీ ఆరోగ్య పరిస్థితులను బట్టి. కొంతమంది మొండిగా చేస్తూ ఉంటారు, కొంతమంది అసలు ఉపవాసమే వారి జీవితం అనుకుని చేస్తారు. ఎవరిష్టం వారిదండి, ఇలా చేయండి అని కాదు. ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాలి, ఆరోగ్యం నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యంగా ఉంటేనే కదా మనం ప్రార్థన చేయగలం. కాబట్టి నీ ఆరోగ్య పరిస్థితులను బట్టి, దేవుని సహాయమును బట్టి, నీకున్న విశ్వాసాన్ని బట్టి, అంతే ఏమండి. వారికి ఉన్న విశ్వాసాన్ని బట్టి కొంతమంది ఆరోగ్యం కొంచెం చిన్న ఇబ్బందులు ఉన్నా ఈ ఉపవాస సాధన ద్వారా మరి స్వస్థత పొంది ధైర్యముతో అడుగులు ముందుకేసేవారు చాలామంది ఉన్నారు. కాబట్టి ఇది డిమాండ్ అనో లేకపోతే తప్పనిసరి అనో నేను చెప్పట్లేదు. వాక్యము ఏదైతే చెబుతుందో దాని అవసరాన్ని తెలుసుకుని అలా సాధన చేస్తే ఆ ఫలాన్ని పొందుకుంటాము అనేది మీకు తెలియజేస్తున్నా. అర్థమైంది? ఎవరినో తప్పు పట్టడానికి అసలు కానే కాదు, ఎవరినో విమర్శించడానికో తప్పు పట్టడానికి కానే కాదు. ఎందుకంటే చాలామంది తప్పులు పట్టేవారు ఉంటారు, ఉండనేయండి, దాని గురించి కాదు. కానీ భక్తి సాధనకు ఇది అవసరమా కాదా అని ఆలోచన కలిగేటట్టుగా భక్తి సాధనకి ఇది అవసరం అవుతుందా కాదా అని భక్తుల మాటలు, బైబిల్లో చెప్పబడిన భక్తుల జీవితాలు లేకపోతే దేవుడు తెలియజేసిన మాటలను మీకు ముందుంచుతున్నాను. మనం దాన్ని ఆలోచించి చేయగలమా చేయలేమా అనేది మన ఇష్టం. చేయించే అంటే మనం చేయటానికి ప్రయత్నిస్తే దేవుడు తప్పకుండా సాయం చేస్తాడు. లేదు దేవుడే నాకు ఈ విధంగా నడిపిస్తే ఎవరిష్టం వారిది. కానీ ఉపవాసమును గూర్చైతే బైబిల్ గ్రంథం మనకు తెలియజేస్తుంది. కాబట్టి భక్తి సాధనలో ముందుకు సాగటానికి మనము ఉపవాసము చేయుట అలవాటు చేసుకుందాం, ఉపవాస ప్రార్థన నేర్చుకుందాం. కనుక ఈ సందేశం వింటున్న వారు దయతోటి ప్రేమతో మీకు తెలియజేస్తున్న మాటే తప్ప ఇదేదో విమర్శించేది కాదు, తప్పుపట్టేది కాదు. కాబట్టి మన భక్తి సాధనలో ప్రార్థన జీవితం అనేది ఇంకా బలపడటానికి, శరీరం అనేది నలగొట్టుకోవటానికి భక్తులు మనకు తెలియజేసిన రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు లేఖనాల్లో మనకు బోధించే విధానాన్ని బట్టి మనం ఈ ప్రార్థన జీవితానికి అడుగు ముందుకేద్దాం, అవకాశాన్ని బట్టి. ఏమంటే ఎందుకంటే సాక్షాత్తు యేసు ప్రభు వారు ఇక్కడ తెలియజేస్తున్న మాట ఏంటంటే, మీరు ఉపవాసము చేయనప్పుడు అన్న. అంటే ఉపవాసము చేయటం అనేది అవసరంగా మనం గ్రహిస్తే ఒకవేళ చేసేటప్పుడు వేషధారులుగా ఉండొద్దు అనే విషయాన్ని కూడా ప్రస్తావించి, అంటే అందరికీ తెలియజేసుకున్నట్టుగా ఉండొద్దు. ఇది మీకు మరి మీ విశ్వాసాన్ని బలపరిచే రీతిగా, దేవునితో సంబంధించే రీతిగానే ఉండాలి, ఫలాన్ని అలాగే మీరు పొందుతారు అని యేసు ప్రభు వారు మనకు తెలియజేస్తున్నటువంటి ఈ మాటను బట్టి మీ ముందు ఈ మాట ఉంచుతున్నాను. కాబట్టి దేవుని బిడ్డలారా, ఉపవాసము ద్వారా మనం భక్తి సాధనలో శరీరాన్ని నలగొట్టుకునే అవకాశం ఒకటి మనకు దొరుకుతుంది. కాబట్టి ఎలా చేస్తే అది దేవునికి అంగీకారం అవుతుందో అలా మనం చేయగలిగేటట్లు సాధన చేసి దేవుణ్ణి నామం మహిమపరిచే రీతిగా అన్ని విషయాల్లోనూ దేవుడు మనకు సహాయం చేయనట్లు ఒక తీర్మానం తీసుకుందాం. దేవుడు అట్టి కృప మీకు నాకు అందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, సర్వోన్నతుడైన ప్రభువ, భక్తి సాధనలో ఒక లక్షణముగా ఉపవాసము చేయటం మాకు ఎంతైనా ముఖ్యము, మంచిది అని తెలియజేశారు. ఈ సందేశం నాలో మాలో ఫలింపజేసి ఘనత మహిమ ప్రభావాన్ని మీరే పొందుకొనమని యేసయ్య పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.